చిత్తూరు జిల్లా పుంగనూరు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవంలో భాగంగా బుధవారం ఎంవీఐ సుప్రియ అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలలో గాయపడిన క్షతగాత్రులను గోల్డెన్ అవర్లోగా ఆసుపత్రికి చేర్పించిన వారికి 5,000 రూపాయలు రివార్డు, ప్రశంసాపత్రం ఇస్తామని అన్నారు. క్షతగాత్రులను ఆసుపత్రులకు తరలిస్తే ప్రాణదాత police స్టేషన్ల చుట్టూ తిరగాల్సి వస్తోందని అపోహ వీడాలని, ఆసుపత్రిలో చేర్పించిన తర్వాత అక్కడి నుండి వెళ్లిపోవచ్చని, ప్రాణదాతలు ఎటువంటి క్రిమినల్ కేసులకు బాధ్యత వహించాల్సిన పనిలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి వైద్యాధికారి మధుసూదనాచారి, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
36వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు మనం మన area hospital government area hospital Punganur నందు ఈ మెయిన్గా గోల్డెన్ అవర్ అనేది యాక్సిడెంట్ జరిగిన 1 అవర్ లోపు, యాక్సిడెంట్ జరిగిన వెంటనే ఆ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో క్షతగాత్రులు, వాళ్ళని హాస్పిటల్కి తీసుకొచ్చే క్రమంలో వాళ్ళు ఎవరైనా కానీ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఇది ఎవరో యాక్సిడెంట్లో ఇదైంది, ఎట్లా అయిందో ఏమో, నన్ను తీసుకెళ్తే మళ్ళీ నాకు ఇబ్బంది జరుగుతుందేమో, నా మీద police కేసులు వేస్తారేమో, నన్ను ఇబ్బంది కోర్టుకు రమ్మంటారేమో, ఇలా రకరకాల ఊహాగానాలు, రకరకాల అపోహలతో చాలామంది సేవ్ చేయడం ఎందుకులే మనకెందుకులే అని వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా ఏదైనా కానీ ప్రమాదం జరిగినప్పుడు వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళలేనంత మాత్రాన వాళ్ళకి ఎటువంటి అపాయం ఉండదు. వాళ్ళ వివరాలు కూడా గోప్యంగా ఉంచబడతాయి. వాళ్ళని పోలీసులు కేసులు అని చెప్పి ఇంకోటని హెరాస్ చేయడానికి వీలు లేకుండా మనకి గుడ్ సమటేరియన్ లా అనేది ఒకటి మన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందండి. ఈ గుడ్ సమటేరియన్ లా ఏమిటంటే ఎవరైనా అలా హెల్ప్ చేసినట్టు యాక్సిడెంట్ జరిగిన విక్టిమ్స్ని హాస్పిటల్కి తీసుకొచ్చి వాళ్ళకి సహాయం చేసినచో అలాంటి వాళ్ళని పోలీసులు కానీ ఈవెన్ డాక్టర్లు కానీ నీకు అతనికి ఏం సంబంధము, నువ్వెందుకు తెచ్చావు, ఇలాంటి ప్రశ్నలు ఏవి లేకుండా అతని యొక్క వివరాలు కూడా అతని ఇష్టమైతేనే వెల్లడించే విధంగా ఉంటుంది. పైగా ఇలా తీసుకొచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ వివరాలు చెప్పదలుచుకుంటే వాళ్ళ యొక్క వివరాలు డాక్టర్ హాస్పిటల్లో చెప్పి ఈ విధంగా మేము తీసుకొచ్చామని చెప్పి మళ్ళీ police వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు వాళ్ళకి 5,000 రూపాయల నగదు ప్రోత్సాహకము, అలానే ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తారు. మంచి పని చేశారు కాబట్టి ఆ మంచి పనికి గుర్తింపు అనేది ఉండాలి కాబట్టి ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఇలా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు దయచేసి మనకెందుకు అనుకోకుండా ముందుకు రావాలని ఇవి మన ఏరియా హాస్పిటల్ పుంగనూరు నందు ఇవాళ మనం మిగతా వాళ్ళకు కూడా అవగాహన కల్పించడం కోసం వచ్చాము. డాక్టర్ గారితో పాటు ఇక్కడున్న రోగులకి అందరికీ తెలియజేయడం జరిగింది. దీనివల్ల ఒకరి ప్రాణం సేవైనా కూడా మనం చేసే ప్రయత్నము వృధా కాదనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దయచేసి ఇది గుర్తుపెట్టుకొని ఎవరు తీసుకొచ్చినా వాళ్ళకి ఎటువంటి అపాయము ఉండదు. మా కోర్టుల చుట్టూ, police స్టేషన్ల చుట్టూ, హాస్పిటల్ చుట్టూ వాళ్ళు తిరగాల్సిన అవసరం ఉండదు. వాళ్ళ రక్త సంబంధికులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మా కాకపోయినా కూడా మాకెందుకు అనుకోకుండా యాక్సిడెంట్ జరిగిన వెంటనే దయచేసి ఆ జరిగిన విక్టిమ్స్ని వెంటనే హాస్పిటల్కి తీసుకురావడానికి కృషి చేస్తారని కోరుకుంటున్నాను.